ఫ్రెండ్స్, ఈ కార్ అయితే మన దగ్గరికి సేల్కి వచ్చింది. ఇది Maruti Baleno top end variant, 2021 Maruti Baleno petrol alpha. ఇది కేవలం 31,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. టచ్ స్క్రీన్, రివర్స్ క్యాము, అలాగే air bags, alloy wheels, push start button కూడా దీనికైతే ఉన్నాయి. సీట్ కవర్స్ కూడా 100కి 100% సీట్ కవర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా లైవ్ లో ఉంది కార్ కి. కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. రన్నింగ్ అది కూడా. దీని ప్రైస్ కస్టమర్ 6,60,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రైస్ కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది, నెగోషియబుల్ ప్రైస్. ఈ కారు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెస్ట్ గోదావరిలోని భీమవరంలో అయితే ఈ కారు అయితే ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు భీమవరంకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ కారు మీకు నచ్చితే డిస్ప్లే ఉన్న నంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే ఈ కారుకి ఫైనాన్స్ కూడా అవుతుంది. ఏపీలో మీరు ఎక్కడి నుంచి కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడ ఉన్న కారుకి అయితే ఫైనాన్స్ అవుతుంది. ఈ car Maruti Baleno top end variant, petrol car, manual car. ఇది రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి 31,000 మాత్రమే తిరిగింది. ఎక్కడ ఇంజిన్ లో కూడా ఎక్కడ ఆయిల్ లీకేజెస్ ఏవి కూడా లేవండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి అయితే కాల్ చేయండి.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది.